Welcome to MANA T V news. Bharat బీమా సంస్థకు చెందిన ముప్పై మూడు వేల కోట్ల రూపాయల నిధులను ఆదానీ కార్పొరేట్ కంపెనీలకు దారి మళ్లించిన ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్పై కేంద్ర దర్యాప్తు సంస్థ enforcement directorate money laundering case నమోదు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహ్మద్ అలీ ఖాన్ డిమాండ్ చేశారు. కడపలో తన కార్యాలయంలో ఆదివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశ చరిత్రలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మధ్యతరగతి పేద ప్రజలు తమ భవిష్యత్తు అవసరాల కోసం దాచుకున్న సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను అదానీ కార్పొరేట్ కంపెనీలకు ప్రధాని నరేంద్ర మోడీ దారి మళ్లించారని విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోడీ మెగా కుంభకోణానికి పాల్పడ్డాడని ధ్వజమెత్తారు. ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పూర్తిగా బాధ్యత వహించాలన్నారు. రాజకీయ కక్ష తీర్చుకునేందుకు దుర్వినియోగం చేస్తున్న కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈ ఎల్ఐసి నిధుల దారి మళ్లింపుపై వెంటనే కేసు నమోదు చేయాలని మరోసారి డిమాండ్ చేశారు. ఇందుకు బాధ్యుడైన ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అదానీని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలు, ఎల్ఐసి ఉద్యోగులు ఎల్ఐసి సంస్థ దాచుకున్న నిధుల కోసం వెంటనే ఆందోళన చేపట్టాలని కోరారు. ఈ పోరాటంపై కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తుందని స్పష్టం చేశారు.
దేశంలోని మధ్యతరగతి పేద ప్రజలు తమ కుటుంబ అవసరాల కోసం దాచుకున్న వేల కోట్ల రూపాయలను, ప్రజల సొమ్మును ప్రధాని నరేంద్ర మోడీ తన మిత్రుడు అదానీకి పూర్తిగా దారాదత్తం చేశాడు. దేశంలో సంపన్న కుటుంబాలు కేవలం ఐదు శాతంలోపు ఉండగా మిగతా తొంభై ఐదు శాతం మంది మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్న ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా దేశంలోని ఉద్యోగులు, పెన్షన్దారులు, వృద్ధులు, అలాగే తమ బిడ్డల పెళ్ళిళ్ళు, ఇతర భవిష్యత్తు అవసరాల కోసం Life Insurance Corporation of India ఎల్ఐసిగా పిలువబడే ఈ బీమా సంస్థలో దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దాచుకున్నారు.
భవిష్యత్తు అవసరాల కోసం ప్రజలు దాచుకున్న ఈ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను నరేంద్ర మోడీ, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఏడాది మే నెలలో అదానీ సంస్థలపై అవినీతి ఆరోపణలు పేర్కొంటూ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ప్రభుత్వం ఆర్థిక నేరాలు, లంచగొండి, లంచం ఇవ్వడం, అబద్ధపు లెక్కలు చూపి షేర్ల విలువ పెంచుకోవడం వంటి ఆర్థిక అభియోగాలను అదానీపై మోపింది. ఈ పరిస్థితుల్లో అదానీ కంపెనీ షేర్లు పూర్తిగా పడిపోయాయి. తిరిగి అదానీ తన కార్పొరేట్ సామ్రాజ్యాన్ని పునరుజ్జీవింపజేయడానికి ప్రపంచంలో ఉన్న అన్ని బ్యాంకులకు రుణం కోసం దరఖాస్తు చేశాడు. అయితే ప్రపంచంలో ఉండే ఏ దేశంలోని బ్యాంకు కూడా అదానికి లోన్లు ఇవ్వలేదు. ఈ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ నూట ఇరవై కోట్ల మందికి సంబంధించిన ప్రజలు దాచుకున్న ఎల్ఐసిలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను అదానీ కంపెనీకి గుట్టు చప్పుడు కాకుండా కేంద్ర ఆర్థిక శాఖ ద్వారా అదానీ కంపెనీకి బదలాయించాడు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తోంది. ఇది కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సంయుక్తంగా మెగా స్కామ్, అతి భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. సహజంగా ప్రజలు దాచుకున్న బీమా సొమ్మును, భవిష్య నిధులను ప్రైవేటు కంపెనీకి భారత ప్రభుత్వం నిధులను సమకూర్చి చట్టాలను ఉల్లంఘించి ఎవరికీ తెలియకుండా, రాజకీయ పార్టీలకు తెలియకుండా, లోక్సభ ఆమోదం పొందకుండా ఈ కుంభకోణానికి ప్రధానమంత్రి పాల్పడ్డాడు. పర్యవసానంగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును అదానీ పాలు చేశాడు. ఇప్పుడు భవిష్యత్తు అవసరాల కోసం ప్రజలు ఎప్పటికప్పుడు తమ సొమ్మును తమ పిల్లల అవసరాల కోసం, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, ఉపాధి, ఇతరత్ర కుటుంబ అవసరాల కోసం తక్షణం ఎల్ఐసి నుండి తీసుకో తమ సొమ్మును తీసుకోవడానికి పూర్తిగా వీలు లేకుండా చేశాడు. ఎల్ఐసిని రోడ్డు మీదకి ఇచ్చాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇది చాలా దారుణం, ఇది చాలా ఘోరమైన నేరం. దీన్ని మించిన కుంభకోణం వేరేది లేదు. ఈ విధంగా అవినీతికి, పెద్ద కుంభకోణానికి తెరలేపాడు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రజల సొమ్మును కేంద్ర ప్రభుత్వం ఒక కేంద్ర అనుబంధ సంస్థ నుండి, అధీన సంస్థ నుండి ఒక ప్రైవేటు కంపెనీకి దారాదత్తం చేయడం ఇది భారతదేశ చరిత్రలో ఎన్నడూ జరగలేదు, ఏ దేశంలో కూడా జరగలేదు. కనీసం అరాచకం జరుగుతున్న బంగ్లాదేశ్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ ఎప్పుడూ కుప్పకూలే ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్లో కూడా ఇలా జరగలేదు. ఇంతకంటే ఘోరంగా, హీనంగా, దారుణంగా ప్రజల సొమ్మును కూడా కాజేసిన దొంగగా ప్రధాని నరేంద్ర మోడీ చరిత్రకెక్కాడు. ప్రజలు దాచుకున్న సొమ్మును తన సొంత సొమ్ములాగా తన స్నేహితుడి కంపెనీని నిలబెట్టేందుకు ప్రజల డబ్బును పణంగా పెట్టడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం సదరు సొమ్మును ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను తక్షణం తిరిగి ఎల్ఐసిలోకి తీసుకురావాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు ఎల్ఐసిపై ఒత్తిడి తెచ్చి ఇది మా సొంత నిర్ణయమే అనేసి Life Insurance Corporation of India ద్వారా చెప్పిస్తోంది. అసలు ప్రజల సొమ్మును ఎల్ఐసి కూడా వేరే కంపెనీలకు, ఇతర వ్యాపారాలకు కూడా మళ్లించడానికి లేదు, చట్టం ఒప్పుకోదు. ప్రజలు, ప్రతిపక్షాలు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఈ దారుణాన్ని ఆపాలి, దీనిపై సుదీర్ఘ ఉద్యమం, ఆందోళనలు చేయాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తోంది. నరేంద్ర మోడీని నెత్తినెత్తుకుని యుగ పురుషుల్లా, పరిపాలనాధ్యక్షుల్లా కీర్తిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెంటనే దీనిపై స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతిస్తున్న తెలుగుదేశం పార్టీ కూడా దీనిపై ఈ పాత్ర ఉంది, ఈ కుంభకోణంలో భాగస్వామ్యం ఉందని నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ చేసే ప్రతి పనిని, నరేంద్ర మోడీ చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని, నరేంద్ర మోడీ చేపట్టే ప్రతి ప్రభుత్వ కార్యక్రమాలను అమితంగా పొగుడుతూ సమర్థిస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు నాయుడు ప్రజాసొమ్మును ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేయడం ఎంతవరకు సమంజసమని వెంటనే నరేంద్ర మోడీని నిలదీయాలి, నరేంద్ర మోడీని ప్రశ్నించాలి. ప్రజల సొమ్మును ప్రజలకు చేరే విధంగా చర్యలు చేపట్టకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందని హెచ్చరిస్తున్నాం.